నేను దేవుడు లేడు అని బ్రతుకుతున్న వాడిని చిన్నప్పటి నుంచి కూడా. దానికి గల కారణాలు సమాజంలో ఉన్నప్పుడు సమాజంలో ఉన్నటువంటి పోకడ కావచ్చు, నా కుటుంబంలో వస్తున్నటువంటి శోధన కావచ్చు, వీటన్నిటిని చూసినప్పుడు దేవుడు లేడని నేను అనుకున్నాను. కొన్ని రోజుల తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ కష్టాలు పెరుగుతూ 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 నాతో పాటు కష్టాలు కూడా ఎదుర్కొ ఎదుగుతూ నా కుటుంబంలోకి ఆ నెమ్మది లేని తనాన్ని తీసుకొచ్చిన సందర్భంలో, అదే సందర్భంలో కూడా ఒక వయసు వచ్చాక పెళ్లి చేసుకోవాలి కాబట్టి మ్యారేజ్ కూడా అయింది. ఆ కష్టాల్లోనే మ్యారేజ్ అయింది. ఆ మ్యారేజ్ అవుతున్న ఆ మ్యారేజ్ అయినాక కూడా నా కష్టాలు రెండింతలు అయ్యాయి. ఎందుకంటే బాధ్యతల మీద పడతాయి కదా. అలా బాధ్యతలు మీద పడుతున్నప్పుడు నా యొక్క కష్టాలు పెరుగుతున్నప్పుడు నా భార్య నాతో అన్నది, నా భార్య పేరు విమల అండి, నాతో ఒక మాట అన్నది, నువ్వు దేవుని నమ్మము కాబట్టి నీ తల్లిదండ్రుల ద్వారా వచ్చినటువంటి పాపాలు, నీ తల్లిదండ్రుల వచ్చినటువంటి శాపాలు కావచ్చు, నీ వంశపారపరంగా వస్తున్నటువంటి శాపాల మూలంగా నువ్వు ఎదగటం లేదు, నీ కష్టాలు వచ్చినాయి, అందుకే ఈ శ్రమలు వచ్చినాయి అన్నది. అవును కాబోలు, మరి నేను దేవుణ్ణి నమ్మను కాబట్టి నాకు ఇలాంటి శ్రమలు వచ్చాయేమో, నిజమే కావచ్చు, మరి తను దేవుణ్ణి మొక్కుతుంది కదా అన్న ఒక ఆశతోటి నేనేం ఏం చేశాను అంటే, లేదు నేను దేవుణ్ణి మొక్కాలి అని నిర్ణయం చేసుకున్నాను. మరి దేవుణ్ణి మొక్కాలి అనుకున్నప్పుడు ఏ దేవుణ్ణి మొక్కాలంటే ఉన్న ముక్కోటి దేవతలు ఎవరిని మొక్కాలి అంటే, నీకు ఏ పేరు చిన్నప్పుడు ఏ దేవుని ద్వారా అంటే దేవుడు అని పిలువబడుతున్నటువంటి ఎవరి వల్ల నీ పేరు పెట్టారో వారిని మొక్కమని చెప్పింది. అప్పుడు ఆ విధంగా మొక్కడము ప్రారంభించాము. ఆ మొక్ మొక్కుతున్నప్పుడు మేము ఇంకొక పని పెట్టుకోలేదండి. నా జన్మ కర్మ పాపాలన్నిటినీ నేను తొలగించుకోవాలన్న ఒక ఉద్దేశంతో మేము దేవుణ్ణి మొక్కడము మొదలుపెట్టాము. వేరే పని పెట్టుకోలేదు. నా కష్టాలన్నీ తొలగిపోవాలని ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర ఎక్కడైతే ఫేమస్ గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళు కూడా తిరుగుకుంటూ వచ్చాము. అలా తిరుగుతున్న సమయంలో నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ గుడి దగ్గరికి వెళ్ళినా, ఏ దేవుడు అని పిలువబడుతున్న, దేవత అని పిలువబడుతున్న వారి దగ్గరికి వెళ్ళినా కూడా నేను ఒకటే అనుకునేవాడిని, నువ్వు దేవుడవు, నువ్వు దేవతవు, అంటే నువ్వు తల్లివి, నువ్వు తండ్రివి కదా, అంటే నన్ను సృష్టించినటువంటి తల్లివి తండ్రివి కదా, మరి నాకున్నటువంటి పాపాలను తొలగించు, నాకున్నటువంటి బాధల నుంచి నాకు విడుదలయ్యి అని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా కూడా నేను దేవుడు దేవత అని పిలవకపోయేవాడిని, తల్లి తండ్రి అని పిలిచేవాడిని. ఏ విగ్రహం దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా తల్లి తండ్రి, ఎందుకంటే మీరు సృష్టించిన వాళ్ళు. అలా పూజలు చేస్తున్న క్రమంలో నా సమస్యలు అలానే ఉండకపోగా కొత్త రోగాలు వచ్చినాయి, కొత్త రోగాలు వచ్చినాయి, భయంకరమైనటువంటి హెడేక్ వస్తుంది. అయినా కూడా చేస్తూ చేస్తున్న సందర్భంలో ఒక రోజు ఒక పూజా కార్యక్రమం ముగించుకొని ఇంటికి వెళుచున్న నేను నా భార్య ఇంటికి వెళుతున్నప్పుడు ఒక క్రైస్తవ సహోదరుడు, ఆరు సంవత్సరాలుగా పరిచయం ఉన్నటువంటి ఒక కుటుంబము, భార్యాభర్తలు మమ్మల్ని తన ఇంటికి ఆహ్వానించారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ గిడియన్ బైబుల్ మా చేతికి ఇచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ గిడియన్ బైబుల్ చేతికి ఇచ్చినప్పుడు ఆరు సంవత్సరాల నుంచి పరిచయం ఉన్న వ్యక్తులు ఏ రోజు కూడా ఈ బైబుల్ మా చేతిలో పెట్టలేదు. కానీ ఎప్పుడు యేసుక్రీస్తు గురించి చెప్పేవాళ్ళు. ఇలా వినేవాళ్ళం, ఇలా వదిలిపెట్టేవాళ్ళం, పట్టించుకోకపోయేవాళ్ళం. ఆ రోజు గిడియన్ బైబుల్ మా చేతికి ఇచ్చినప్పుడు మేము అనుకున్నాం కదా, మాలో తెలియని ఒక కోపం వచ్చింది. ఎందుకంటే విగ్రహారాధనలో ఉన్నాం కదా, వీళ్ళు తప్పుడు మార్గంలో ఉన్నారు, వీరే చీకటిలో ఉన్నారు, నేను చేసేదే కరెక్టు, వీరికి నిజమేంటో తెలియాల, బైబిల్లో తప్పులున్నాయి, బైబిల్లో పాపం ఉంది అని సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఆ ఆ క్లిప్పింగ్స్ అన్ని చూసి మేము ఒక భ్రమలో, మేము ఆలోచన, మాలో ఒక కోపం అనేది వచ్చింది. అంతే, మేము ఆ క్షణము మేము ఏం చేశామంటే ఇద్దరం కలిసి ఇంటికి వెళ్ళి బైబిల్లో తప్పులు చూయించాలి, వాళ్ళకి చెప్పాలి. ఆరు సంవత్సరాలుగా దేవుడి గురించి నాకు చెప్తున్నారే, వీళ్ళకు బైబిల్లో పాపం ఉంది, బైబిల్లో తప్పులు ఉన్నాయి, ఇది ఇది మనది కాదు అని వారికి చెప్పాలని ఒక ఉద్దేశంతో ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇంటికి వెళ్ళి కూర్చొని ఇందులో వెతకడం మొదలుపెట్టినాం. ఇందులో వెతకడం మొదలు పెడితే ఏ రెఫరెన్స్ మాకు దొరకలే. ఏ రెఫరెన్స్ అంటే మాకు తెలిసినటువంటి రెఫరెన్స్ ఏది మాకు దొరకలే. అసలు ఇందులో చదవడము రావట్లేదు. అతి కష్టం మీద అన్ని పేజీలు చూసాము, ఏ పేజీ మాకు ఏం అర్థం కావట్లేదు. చివరికి మత్తయి సువార్త మొదటి అధ్యాయం అనేది చదవడం మొదలు పెట్టాము. నేను ఒక పది పదిహేను వచనాలు చదివాను. ఆ తర్వాత ఇది మనది కాదు కదా, ఇది మనది కాదు, మన గ్రంథాలు చాలా ఉన్నాయి, రోజు అవే చదువుతుండే వాళ్ళం, ఇది మనది కాదు కదా, చదవకూడదు అని ఒక నిర్ణయానికి వచ్చాను. నా భార్య ఒక అధ్యాయం మొత్తం కంప్లీట్ చేసింది. తనకు కూడా చెప్పాను, ఇది మనది కాదు, పక్కన పెట్టేయి అన్నప్పుడు ఇది తీసుకెళ్లి ఎక్కడ పడేయలేదండి, ఓ సెల్ఫ్లో పెట్టాను. ఎందుకంటే నాకు పుస్తకాలు చదవడం అంటే చాలా ఆసక్తి, ఏదైనా సత్యాన్ని తెలుసుకొని మనం నడవాలి అనేది నాకు చాలా ఆసక్తి, నాకు నా భార్యకు. అలా పెట్టిన తర్వాత ఎప్పుడు లేని విధన విధంగా మాలో ఒక ప్రేరణ, ఒక ప్రేరణ ఏంటి అంటే, మనం ఇన్ని పూజలు చేశాం కదా, ఎక్కడ సక్సెస్ లేదు కదా, మరి ఇక్కడ ఏదో యేసు అంటున్నారు, యేసయ్య అంటున్నారు కదా అని ఒక ఏదో కదా అని ఒక ఏదో ఒక తెలియని ఆలోచన మాలో కలిగింది. ఏమంటే యేసు గూర్చినటువంటి ఆ విషయాలు తెలుసుకోవాలి అనే ఆశతోటి ఎవరైతే ఈ బైబిల్ ఇచ్చారో మళ్ళీ వారింటికి వెళ్ళడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి దినము సాయంకాలము వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. యేసు గూర్చినటువంటి అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు మేము వింటూ ఉన్నాము. స్వస్థలు స్వస్థతల గురించి వింటూ ఉన్నాము. వింటూ వింటూ ఉన్న సందర్భంలో నా భార్య తెలియకుండానే తనలో నుంచి ఏడుపు అనేది వచ్చేసింది. ఒక సాయంకాల సమయంలో ఏడు ఎనిమిది అవుతుండగా దేవుని మాటలు వింటూ ఉండగా తను ఏడుస్తూ కన్నీరు గారుస్తుంది. నాకేం అర్థం కావట్లే, ఇప్పటిదాకా దేవుని మాటలు వింటున్నాము, తను ఎందుకు ఏడుస్తుంది అనుకున్నాను. ఏంటి నాకు తెలియదు కానీ సహోదరుడు ఉన్నాడు కదా, తనకు తెలుసు. తను అంటున్నాడు, బ్రదర్ మీరు ఆగండి అని ఆ నా భార్యతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నా, ఎవరు నువ్వు, ఎందుకు వచ్చినావు అంటే ఆ అడుగుతుంటే నాకు వింతగా అనిపిస్తుంది. ఏంటి నా భార్యను పట్టుకుని ఎవరు నువ్వు, ఏంటి ఎందుకు వచ్చినావు అని అడుగుతున్నాడు. ఆ ఇలా అడుగుతున్నప్పుడు నాకు ఒక వింతగా అనిపించింది. కొద్దిసేపు అయిన తర్వాత తను రిలీఫ్ కావడము, మళ్ళీ ఏంటి నేనేంది, నేనేమో ఏడుస్తున్నా ఏంటి అని తనకు తాను అనుకోవడము, ఈ విధంగా వింత ప్రవర్తన ఒక గంట సేపు చేసింది. నాకు కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎప్పుడు చూడలే కదా. సో ఆ క్షణము మందిరానికి తీసుకెళ్లడం జరిగింది.
రాత్రి తొమ్మిది గంటలకు మందిరానికి తీసుకెళ్లడం జరిగింది. ఆ విధంగా మందిరానికి ఒక వారం రోజులు మేము రోజు సాయంత్రము రోజు ఉదయము మందిరానికి వెళ్తూ ప్రార్థనలు అక్కడ ప్రార్థనలు చేయడం వల్ల విడుదల వస్తూ ఉంది, మళ్ళీ మునుపటి స్థితికి వెళుతుంది. ఆ విధంగా జరుగుతున్న క్రమంలోనే దేవుని మాటలు వింటున్న వింటున్న సందర్భంలో యేసుక్రీస్తే నిజమైన దేవుడు, ఆయనే మా రక్షకుడు అని మేము నమ్మి ఎమ్మటే బాప్తిజాన్ని కూడా మేము తీసుకున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. నేను మాత్రమే కాదు, మా అత్తయ్య, నా భార్య వాళ్ళ అమ్మ, ఆమె కూడా మాతో పాటే ఉంటుంది. ఆమెకు నడుము నొప్పి ఉంది. ఆమెకు నడుము నొప్పి ఎన్ని మెడిసిన్ వాడిని కూడా తగ్గలేదు, ఎక్కడికి వెళ్ళినా తగ్గలేదు. చివరికి ఒకరోజు ప్రార్థన చేయించగానే ఆమెకు కూడా విడుదల వచ్చింది. మేము ముగ్గురము కూడా ఒకే రోజు బాప్తిజం తీసుకున్నాము. హల్లెలూయా, హల్లెలూయా. అంత మాత్రమే కాదు, గడిచిన వారం అంటే తర్వాత ఒక వారం రోజులకే మా అమ్మ మా నాన్న ఇద్దరు కూడా రక్షణలోకి వచ్చారు. వారు కూడా మారు మనసు పొంది బాప్తిజం తీసుకోవడం జరిగింది. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, నా మమ్మీ డాడీ కాదు, మా అక్క వాళ్ళ కొడుకు, వానికి మా అల్లునికి మైగ్రేన్ హెడేక్, ప్రార్థనతోటి దేవుడు విడుదల ఇచ్చిండు. ఏమంటే రక్షణ కూడా తీసుకోవడం జరిగింది. అంటే మా కుటుంబంలో ఒక పదిహేను రోజుల్లో రెండు వారాల్లోనే ఏడుగురము కూడా రక్షింపబడ్డాము. హల్లెలూయా, హల్లెలూయా. అంటే నాకు ఇచ్చినటువంటి బైబిల్ ఎలా ఉందబడ్డాము. హల్లెలూయా, హల్లెలూయా. అంటే నాకు ఇచ్చినటువంటి బైబిల్ ఎలా ఉందంటే ఇంత నీట్గా లేదండి, ఇంత నీట్గా లేదు, నలిగిపోయి ఉన్నది. అంతకుముందు ఇది ఎంతమంది చేతిలోకి వచ్చిందో నాకు తెలియదు, కానీ నా చేతిలోకి వచ్చినాక నా జీవితాన్ని మాత్రం మార్చింది. హల్లెలూయా. నా కుటుంబంలో ఏడుగురము రక్షణ పొందాము ఇప్పటి వరకు. ఏదైతే నేను సమాధానము లేక నెమ్మది లేక జీవిస్తున్నానో నాలో సమాధానము నెమ్మది వచ్చింది. అప్పటి వరకు నా చిన్నప్పటి నుంచి నాలో ఉన్నటువంటి మెదులుతున్నటువంటి ఆ ప్రశ్నలకు సమాధానాన్ని దేవుడు వాక్యం ద్వారా నాతో మాట్లాడాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎక్కడైతే విగ్రహాల్లో తల్లి తండ్రి అని నేను వెతికానో, కానీ నా నిజమైన తండ్రి వాక్యమై ఉన్నటువంటి యేసయ్యను ఈ గిడియన్ బైబిల్ ద్వారా నా జీవితంలోకి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఏదైతే నా పాపమును విడిచిపెట్టుకోవడానికి తప్పుడు మార్గంలో వెళ్తున్నానో ఈ గిడియన్ బైబిల్ ద్వారా వాక్యమై ఉన్నటువంటి యేసయ్య నిజమైన మార్గం అని నన్ను దర్శించి ఈరోజు నా కుటుంబాన్ని కాపాడి నిలబెట్టాడు. హల్లెలూయా. ఏ బైబిల్లో అయితే నేను తప్పులు వెతికానో ఈ రోజు అదే బైబిల్ని చేతపట్టుకొని అదే సంస్థలో ఇలా అనేక చర్చిలలో కూడా చర్చి ప్రజెంటేషన్స్ ఇవ్వడానికి, దేవుని వాక్యాన్ని ఇలా ప్రకటించడానికి దేవుడు కృప చూపాడు. హల్లెలూయా, హల్లెలూయా.
నా జీవితంలో చేసినటువంటి ఈ మేలు అనేక కుటుంబంలో, ప్రపంచం అంతటా కూడా అనేక కుటుంబాల్లో కూడా కొన్ని లక్షల ఆత్మలు కూడా దేవుని కొరకు పట్టబడ్డాయి. ఇక్కడ నేను ఒక్కనే సజీవ అంటే నేను మీ కళ్ళ ముందు కనబడుతున్నటువంటి ఒక సాక్షిని మాత్రమే. కానీ అనేకులు మీలో కూడా రక్షింపబడి ఉండొచ్చు, కానీ చెప్పలేని స్థితిలో ఉండొచ్చు, చెప్పే వేదిక దొరకకపోవచ్చు. కానీ దేవుడు అట్టి కృప నాకు అనుగ్రహించాడు. కాబట్టి ఈ బైబుల్ పంచితే ఏమవుతుంది అని ఎవరు అనుకోకండి. ఈ బైబుల్ ద్వారా దేవుని వాక్యాన్ని మనం ప్రకటిస్తున్నట్టు యేసయ్యను వారి జీవితంలోకి మనము అను వారి జీవితాల్లోకి మనం తీసుకొస్తున్న వాళ్ళం అవుతాము. హల్లెలూయా.